రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా ప్రియదర్శిని చెవిటి మూగ పాఠశాలల విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పుట్టినరోజు సందర్భంగా నలభై ఏడవ వార్డు ఇన్ఛార్జ్ బేసరి చిన్ని ఆధ్వర్యంలో రాజమండ్రి మున్సిపల్ కాలనీ ప్రియదర్శిని చెవిటి మూగ పాఠశాల చెవిటి మూగ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సారంగధరేశ్వర స్వామివారి దేవస్థానం చైర్మన్ కొప్పాక సాయి, నిమ్మలపూడి గోవింద్, పండాలి రాజు, కొమ్మర్తి బాబ్జీ, శేషు, సూర్యనారాయణ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు మన ప్రీతం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రిలో పండగ వాతావరణం నెలకొని ఉంది. ఈ పండగ వాతావరణం సంబరాలే కాకుండా ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన శ్రేయస్సు గురించి ఆయన ఉన్నతంగా మరిన్నత పదవులు అలా అదేవిధంగా రాజమండ్రిని ఈ నియోజకవర్గాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలబె నిలబెట్టాలని ఆకాంక్షిస్తూ ఈరోజు అనేక కార్యక్రమాలతో పాటు ఈ ప్రియదర్శిని చెవిటి మూగ పాఠశాల విద్యార్థులకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు ఈ రోజు ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులతో పాటు ఈ రోజుకి చెప్పుకుంటే మూడు కోట్ల రూపాయలు చెక్కుల్ని సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆయన తెప్పించడం జరిగింది. ఇది అత్యధికమైన పర్సంటేజ్ రాజమండ్రిని పోల్చుకుంటే. గతంలో ఎప్పుడూ కూడా ఈ మాదిరిగా పేదకంగా వైద్యం చేయించుకొని ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి రప్పించడం అనేది గత ప్రభుత్వంలో అయితే లేదు. మన టీడీపీ గవర్నమెంట్లోనే గతంలో జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వంలో సుమారు మూడు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు చెక్కుల్ని వారికి అందించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున కార్యక్రమాలు రాజమండ్రిలో సుమారు వెయ్యి మందికి మహిళలకి చీరలు కూడా ఆదిరెడ్డి వాసు గారు అందించడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఆసుపత్రుల్లో అక్కడ వాళ్ళకి ఇబ్బంది ఉందంటే ట్రై సైకిల్ను కూడా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చిరు వ్యాపారస్తులకి ఆదిరెడ్డి వాసు గారు వెహికల్స్ అందజేశారు వ్యాపారం నిమిత్తం. ఈ విధంగా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ రోజుని నిర్వహించడం జరిగింది. ఆయన పుట్టినరోజుని ఆదిరెడ్డి కుటుంబం ఎప్పుడూ కూడా ఈ విధంగా సేవా కార్యక్రమాలతోనే ఆరంభించి సేవా కార్యక్రమాలతోనే వారి పుట్టినరోజుని ఉత్సాహంగా కార్యకర్తలందరూ కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా ఈ జరుగుతున్న అభివృద్ధికి సహకరించి ఆదిరెడ్డి వాసు గారి కుటుంబాన్ని ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు మన ప్రియతమ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రియదర్శిని చెవిటి మూగ ఆశ్రమంలో బేసర్ చెన్నై గారు అలాగే మన సారంగధర మెట్ట చైర్మన్ సాయి గారి ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు వాసు గారు ఒకటే మాట చెప్తారు, నా పుట్టినరోజుకి కావాల్సింది బొకేలు, దండలు, శాలువాలు కాదు, పేద పిల్లలకి పుస్తకాలు పంచిపెట్టండి, అన్నదానాలు చేయండి, అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, దానికి సహకరించండి అని చెప్తారు. అదేవిధంగా ఈ రోజున ఈ ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేయడం కానీ పొద్దు నుంచి నిన్న రాత్రి నుంచే చూస్తున్నాం. నిన్న తొమ్మిదిలో దాదాపుగా పదిహేను వందల మందికి రైస్ బ్యాగులు పంచిపెట్టారు. అలాగే పొద్దున ఇంటి దగ్గర వెయ్యి మందికి చీరలు పంచిపెట్టారు. ఇలాగ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం మా అందరికీ స్ఫూర్తినిస్తున్న ఆదిరెడ్డి వాసు గారు భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు పొంది మమ్మల్ని అందరినీ కూడా ముందు నడిపించాలని, రాజమండ్రిని ఆయన మెజారిటీలో టాప్ టెన్లో ఒకరిగా వచ్చారు. అలాగే రాజమండ్రి నగరం కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నెంబర్ టాప్ టెన్లో నెంబర్ వన్గా ఉండాలని చెప్పి వారి ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఎమ్మెల్యే గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.